నమస్కారం అండి అందరికీ. మరొక ముఖ్యమైన వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. నిర్జల ఏకాదశి. ఈ నిర్జల ఏకాదశి రోజున విష్ణువు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ చర్యలు చేస్తే చాలు, డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. ఈ నెల పద్దెనిమిదిన నిర్జల ఏకాదశి పూజా సమయం, నియమాలు ఏమిటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం నిర్జల ఏకాదశి వ్రతం పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోనున్నారు. నిర్జల ఏకాదశి ఉపవాస దీక్ష సమయంలో ఏమీ తినకుండా, తాగకుండా, చుక్క నీరు కూడా తాగకుండా ఆచరిస్తారు. ఏకాదశి తిథి విష్ణువుకి అంకితం చేయబడింది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా శ్రీహరి విశేష ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని నమ్ముతారు. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం చేయనున్నట్లయితే నిర్జల ఏకాదశి పూజా సమయం, కావాల్సిన వస్తువుల గురించి తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు పూజా సామాగ్రి జాబితా. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిల విగ్రహం లేదా చిత్రపటం, ఒక పీఠం, పసుపు లేదా ఎరుపు వస్త్రం, పండ్లు, పువ్వులు, లవంగాలు, మామిడి ఆకులు, కొబ్బరికాయ, తమలపాకులు, ధూపం, దీపం, నెయ్యి, పసుపు, చందనం, అక్షితలు, కుంకుమ, తీపి పదార్థాలు, తులసీదళం, లక్ష్మీదేవికి అలంకరణ వస్తువులు. నిర్జల ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు శుభముహూర్తం. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రారంభం జూన్ పదిహేడు ఉదయం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. జ్యేష్ఠమాసంలోనే శుక్లపక్ష ఏకాదశి తిథి ముగింపు జూన్ పద్దెనిమిది ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం నిర్జల ఏకాదశి వ్రతం జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున చేయాల్సి ఉంది. ఈ నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఏడాది పొడవునా ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల వచ్చే పుణ్యానికి సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ ఏడాది నిర్జల ఏకాదశి వ్రతాన్ని జూన్ పద్దెనిమిదిన జరుపుకోనున్నారు. కనుక ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలుసుకుందాం. హిందూ మతంలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ తిథి త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఒక సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. అంటే ప్రతి నెలలో రెండు ఏకాదశి తిథులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అదేవిధంగా జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి నాడు ఆహారం తీసుకోకుండా, చుక్క నీరు తాగకుండా ఉపవాసం పాటించటం వల్ల దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. నిర్జల ఏకాదశినే సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన, అత్యంత పవిత్రమైన ఏకాదశి అని కూడా అంటారు. హిందూ మత విశ్వాస ప్రకారం నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం ద్వారా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులలో చేసిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆచారాల ప్రకారం నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఏడాది పొడవునా ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల వచ్చే పుణ్యానికి సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ ఏడాది నిర్జల ఏకాదశి వ్రతాన్ని జూన్ పద్దెనిమిదిన జరుపుకోనున్నారు. కనుక ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలుసుకుందాం. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలగాలంటే నిర్జల ఏకాదశి రోజున ఇంట్లోని తులసి మొక్క దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పదకొండు దీపాలు వెలిగించాలి. దీనితో పాటు తులసి మొక్క చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జీవితంలో అన్ని రకాల సమస్యల నుండి బయటపడటానికి నిర్జల ఏకాదశి ఉత్తమ పర్వదినం. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకి బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పాయసంలో తులసీ దళాన్ని వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల జీవితంలోని ప్రతి కష్టాల నుండి విముక్తి లభిస్తుందని ఒక నమ్మకం. ఎవరి జాతకంలో ఏ విధమైన దోషం ఏర్పడి ఉంటే దానిని పోగొట్టుకోవడానికి ఈ నిర్జల ఏకాదశి రోజున నీరు, పసుపు, పండ్లు, బట్టలు, మామిడి పండ్లు, పుచ్చకాయ లేదా పంచదార మొదలైన వాటిని బ్రాహ్మణుడికి లేదా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేయడం చాలా పవిత్రమైనది, పుణ్యమైనదిగా పరిగణించబడుతుంది. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లేదా రోజంతా ఉపవాసం చేసిన సమయంలో ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.